Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel D S D J daily vlog. ఈ వ్లాగ్ వచ్చి రథసప్తమి ముందు రోజు అండి, కొంచెం తీసుకున్న వీడియో. ఇంకా మరుసటి రోజు కూడా పెడుతున్నా రథసప్తమి రోజుది కూడా. ఇక్కడైతే చిన్న బిట్టు పెట్టాను కదా, జిల్లేడాకులు అయితే కోసుకుంటున్నానండి. రేపు రథసప్తమి కదా, అందుకోసం అనేసని. ఇంకా రథసప్తమి రోజు నేను నాకైతే ఇంట్లో కొంచెం అంటే డ్రిల్ మిషన్ పెట్టి అవన్నీ కొన్ని టైల్స్లు తీసేశారనమాట. అవన్నీ తీసేటప్పుడు నాకు కొంచెం అయితే దుమ్ము అయితే ఫుల్గా లేసేసిందండి ఇల్లంతా కూడా. ఇల్లు బాగుంటే, శుద్ధంగా నీట్గా ఉంటే ఏ పండగైనా చేయడానికి మనసుకు ఇష్టంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. పూజ చేసిన ఒక ఆనందం, తృప్తి ఉంటుంది. ఇల్లంతా దుమ్ము లేసిపోతుంది అనమాట. నాకు ఈ ఆల్ట్రేషన్ పనులు ఎక్కువైపోయాయి ఇంట్లో అయితే. నాకు మా వారు చేసే పని ఇలాగనే ఉంది. అంటే ఇల్లు కట్టేప్పుడు అవన్నీ చూసుకు చేస్తుంటారు, కాకపోతే ఇప్పుడు మధ్యలో పైన ఇల్లు కట్టడం వల్ల ఇక్కడ కింద కూడా కొంచెం టైల్స్ కొంచెం పగిలిందనమాట. అవన్నీ ఇంకొకటి తీసేస్తే ఇంకా అన్నీ తీసేయాల్సి వస్తుంది ఆ లైన్ లైన్ మొత్తము. అందుకని ఆ పని అయితే ఎత్తుకున్నారనమాట. ఇంకా తీసి నీట్గా చేసుకుందాము ఒకేసారి అని చెప్పని ఈ పని అయితే ఎత్తుకుంటున్నారు. ఈ ఆల్ట్రేషన్ పని అంటే తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇలాగ అంతా చేసే కొద్దిగా ఇల్లంతా దుమ్ము అయిపోతుంది. నా వల్ల చేసుకోవడానికి, క్లీన్ చేసుకోవడానికి అలసిపోతున్నాను అనమాట. సరే, ఇంకైతే ఇంకా ఆ పనిలో పడ్డానమాట. ఇంకా క్లీనింగ్ చేసుకొని తుడిచి తుడిచి ఎంత దుమ్మున్నా వస్తూనే ఉంది అనమాట. సరే, ఇంకా ఆ పనిలోనే ఉంది. ఇంక ఈ పని ఇప్పటికల్లా అయ్యేటట్లు రెండు మూడు నెలలైనా పట్టేటట్టుంది ఈ ఆల్ట్రేషన్ పని నాకు. ఇంకా పండగలు వస్తూ ఉన్నాయి, చెయ్యాలని ఒక ఆశ. నేను మేము బాగా చేసుకుంటాము రథసప్తమి కూడా. ఇంకా చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా అయితే జిల్లేడాకులతోనే స్నానం చేపిద్దాం పిల్లలకు, అందరము మేము చేసుకుందామనే ఉద్దేశంతో జిల్లేడాకులు అయితే కోసుకుంటున్నానండి. ముందు రోజంతా క్లీనింగ్ పని సరిపోయిందనమాట. ఈ రథసప్తమి రోజు జిల్లేడాకులతోనే ఎందుకు స్నానం చేసుకోవాలనేది అయితే ఒక బిట్ అయితే చెప్తానండి. ఇది సూర్యభగవానునికి పుట్టినరోజు అనమాట. ఈరోజు ఈరోజు స్నానం చేయడము పవిత్రమైన నమ్మకంతో చేసుకుంటారనమాట. ఈ ఈ జిల్లేడాకులతో ఎందుకు చేయాలంటే ఆయుర్వేదంలో జిల్లేడాకులు శుద్ధి చేయగలిగే శక్తి ఉన్నట్లు చెప్తారనమాట. ఇది దుష్ట శక్తులు నివారిస్తాయని భక్తులు నమ్ముతారు. తలపైన జిల్లేడాకులు పెట్టుకొని రేగి పండ్లు ఉంటే రేగి పండ్లు పెట్టుకోవచ్చు, అక్షింతలు పెట్టుకొని మూడు సార్లు అయితే తలస్నానం చేస్తారండి. చేసేప్పుడు మంత్రం అయితే ఒకటి చెప్తారు, ఈజీ మంత్రమే. ఈ మంత్రం అయితే సప్త సప్తే విరాజస్వ సప్తలోకపతే రథ సప్తమ్యాం సప్తవాహన సప్తస్వ సప్తగోచరః అని చెప్తారు. మళ్ళీ ఇంకొకటి కూడా, యద్య జన్మ కృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగం చ శోకం చ మకారి హంతు సప్తమి. అలా మూడు సార్లు చెప్పి తల మీద అయితే స్నానం చేస్తారండి. ఈ విధంగా కొంతమందికి ఇది తెలియకపోవచ్చేమో అని చెప్తున్నా, తెలియని వాళ్ళు ఉంటే చూస్తారు కదా అనే ఉద్దేశంతో. ఇంకైతే ఈ విధంగా మా స్నానపానాదులంతా అయిన తర్వాత మా వారైతే ఇంకా నేనైతే ప్రసాదాలు అవి ఏం చేసుకోలేదండి. అంటే నేను ఇంకా కొండకు వెళ్ళాలని అనుకున్నామన్నమాట రథసప్తమి రోజు. ఆ రోజే అన్ని వాహనాలు వస్తాయన్నమాట కొండ మీద రథసప్తమికి, ఉదయం నుంచి సా రాత్రి వరకు. అందుకోసం అయితే వెళ్ళాలని నేను మూడు సంవత్సరాలైంది వెళ్ళి, అందుకు వెళ్ళొస్తానని మా వారిని అడిగితే మా వారు ఎంత లేసి మాటలు అన్నారంటే, నేను తమాషాగా చెప్తున్నా, ఎందుకువే ఇక్కడ ఎదురు ఎదురుగా ప్రత్యక్ష దేవుడు మనకు వస్తుంటే సూర్యభగవానుడు, నే అక్కడికే వెళ్ళి నువ్వు దండం పెట్టుకోవాలా కొండకి వెళ్ళి అంత జనంలో అని మా వారు అన్నారనమాట. అదొకటి. మళ్ళా కూడా ఒక మాట అన్నారు, ఎందుకులే అరసవిల్లికి వెళ్ళిపో, అక్కడైతే ఇంకా బాగా జనం తక్కువ ఉంటారు, అక్కడికి వెళ్ళి చూడొచ్చు కదా అనేసి కూడా అన్నారు. మళ్ళీ అట్లా అంటే ఎట్లా అండి, నేను ఇంకా ఇక్కడ దగ్గరుండి కూడా మనం పోకపోతే ఎట్లా, ఎంతోమంది ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి చూస్తూ ఉంటారు కదా, అందుకోసం నేను ఇక్కడుండి కూడా పోకపోతే ఎట్లా అని చెప్పి నేనైతే మా వారితో వాదించానమాట కొండకెళ్ళాలని. పాపం నన్ను ఏం అనరు, కాకపోతే జనంలో పోవడం ఆయనకి ఇష్టం ఉండదు, ఎక్కువ జనం కదా అనేసని. ఇప్పుడైతే జనం తక్కువే ఉన్నారనిపిస్తుందని ఎవరో చెప్తూ ఉన్నారు. మహా కుంభమేళ జరుగుతుంది కదా అక్కడ, అక్కడికి వెళ్ళిపోయి ఉండారు జనం అంతా కూడా, ఇక్కడైతే తక్కువే ఉన్నారని అన్నారనమాట, వినపడింది మాకైతే చెప్పుకుంటూ ఉంటే. సరే ఇంకా ఇలా ఉంది కదా తక్కువగానే ఉంది పోదామని ఉద్దేశంతో అయితే నేను బయలుదేరానండి. నాకు తోడు ఎవరు లేరు. మా మా అత్తమ్మకు చెల్లెలు చిన్నత్తమ్మ, ఇంకా అత్తమ్మ కూతురు రమ్య, వాళ్ళ హస్బెండు, మామయ్య వాళ్ళు వెళ్ళారంట. మా కో సిస్టర్ వాళ్ళ అమ్మ కూడా వెళ్ళున్నారంట, ముందుగా ఉదయమే వెళ్ళారంట. కాకపోతే ఇంకా అక్కడికి వెళ్ళాక కలుసుకుందాంలే అనే ఉద్దేశంతో నేను నాకు తోడు మా పాపని లీవ్ పెట్టి తీసుకుని పోయానన్నమాట స్కూల్కి, చూపిద్దాం వాళ్ళకు కూడా అనేసి అని. మా అమ్మాయికి, చిన్నమ్మాయి. ఇంకా మా వారిని అడిగితే ఈ పిల్ల ఎట్టా ఒప్పుకోదు నిలిచిపోవడానికి, ఇంకెట్టా ఫిక్స్ అయిపోయింది వెళ్ళడానికి కొండకని చెప్పి మా వారు ఏమన్నారంటే, ఇంకా నువ్వు ఫిక్స్ అయ్యి మనసులో అయిపోయావు, ఇంకా నేను వద్దన్నా వినవులే కానీ ఇంకా నువ్వు ఇంకా సరే అని చెప్పి ఇంకా బస్సు అయితే ఎక్కించారనమాట మమ్మల్ని. బస్ స్టాండ్కి వెళ్ళి బస్సులో అయితే ఇంకా అప్ అండ్ డౌన్ టికెట్ అయితే తీసుకున్నానండి. అంటే మనకు బస్సులో ఎతుక్కునే పని లేకుండా ఈజీగా మనం ఇక్కడ ఒకేసారి చూపించేస్తే సా బస్సు ఎక్కేటప్పుడు కూడా ఆ టికెట్ చూపించేస్తే చాలన్నమాట, అలాగుంటుంది. అట్ట తీసుకున్నాను, తీయిచ్చారు. సరే ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరానండి. నేను మా అమ్మాయి నవీన బయలుదేరుతున్నాము. ఇంకా అయితే కొండకైతే బయలుదేరేసాము, దిగేసామన్నమాట పైన. ఇంకా మా బస్ స్టాప్ దగ్గరే నిలిపేశారనమాట మాకు బస్సు. ఇంకా రాంబక్ష దగ్గరికి పోవాలి. ఇంకా అక్కడి నుంచి బస్ అక్కడ బస్ స్టాప్ దగ్గర నుంచి నడుచుకొని పోతూ ఉన్నామండి మేము. ఇంకా మా అమ్మాయి చూడండి, ఇంకా చూసిన చోటంతా ఈ షాపులో ఇదిగో నీవా అదిగో నీవా అని చెప్పుకుంటూనే రావడమే. ఇక్కడంతా కూడా ఎంత ఖాళీగా ఉందో చూడండి. ఇక్కడంతా ఇక్కడ జనం ఇక్కడ ఉండరు, అక్కడ గుడి దగ్గర ఉంటారనమాట. రథసప్తమి రోజంతా డెకరేషన్ అయితే సింపుల్గానే ఉంది, కానీ చాలా ప్రశాంతంగా ఉంది. ఒక మంచి సువాసన, సుగంధ ద్రవ్యాల వాసన అనమాట. చాలా బాగుంది. అక్కడ నడుచుకొని వెళ్తుంటే మేము నడిచినట్టు ఫీలింగ్ కూడా లేదనమాట, అంత ప్రశాంతంగా చల్లదనం అనమాట. ఇంకైతే మొత్తానికి రెండు ఇద్దరు ముగ్గురిని అయితే అడిగేసి బయలుదేరుతున్నాము ఎక్కడ క్యూ లైన్లోకి వెళ్ళాలనేసి అని. నేను ఫస్ట్ టైం ఒంటరిగా వెళ్ళడము, మామూలుగా ఎవరో ఒకరు తోడు ఉండేవాళ్ళు. ఇక్కడ చూడండి, ఆ స్వామివారి ముందు ఇట్లా నాట్యం అవి వేస్తూ ఉంటారు కదా, వాళ్ళు బయలుదేరుతుంటే పాప ఇష్టపడింది, ఒక ఫోటో వీడియో తీయమంటే తీసానమాట. చా అలంకరణ చేసుకొని వెళ్తున్నారు కదా వాళ్ళు అనేసి. ఇంకా అక్కడి నుంచి అయితే ఒక వీడియో తీసుకొని ఇంక ఇదేనండి క్యూ లైను. అంటే మేము అక్కడ చుట్టూ తురు మాడవీధు మాడవీధుల్లో కూర్చొనేసి ఉంటారు కదా జనాలు చుట్టూ. ఇంకా అక్కడికి పోవడానికి గేట్లు అక్కడక్కడ వేసేసారనమాట. జనం నిండిపోతానే వేసేసి ఉన్నారు, మళ్ళీ తీరనమాట. సరేని ఒక గేట్ అయితే తీసున్నారు, ఆ పక్క వెళ్తున్నామన్నమాట. వరాహస్వామి గుడికి ఆ పక్కన దారి పెట్టారనమాట. క్యూ లైన్ కట్టున్నారు, అక్కడి నుంచి పోవాలన్నమాట మేమైతే. ఇంకా అదేనండి బయలుదేరుతున్నాము. ఎట్లా ఒకలాగా అందరినీ అడిగేసి అయితే తీసుకొని అక్కడికైతే చేరుకున్నామండి. మెల్లిమెల్లిగా వెళ్ళి ముందరకైతే జరిగి జరిగిపోయి ముందరకాడ వచ్చి కూర్చునేసామన్నమాట. కొంచెం ముందరగానే వచ్చేసాము, నార్త్ సైడు అటుకల్లా కూర్చున్నామండి. ఇదేనండి ఇక్కడైతే కూర్చున్నాము. ఎంతమంది నిలబడుకొని ఉన్నారో చూడండి జనము. మెట్ల మీద కూర్చునేస్తారు. ఒక్కొక్కరైతే ముందు రోజే వచ్చి కూర్చునేసి ఉండారంట మూడు రోజుల నుంచి అని చెప్తున్నారు మా పక్కన వాళ్ళు. ఎక్కడెక్కడ ఊర్ల నుంచో వచ్చుండారు, ఇక్కడ ఉండే వాళ్ళు మనం దేవుణ్ణి చూడకపోతే ఎట్లా చెప్పండి అని నా మనసు అయితే వెళ్ళాలి వెళ్ళాలని ఆలోచనలోనే ఉన్నిందనమాట. ఇంకా ఆ విధంగా అయితే బయలుదేరాను. మొత్తానికైతే గుడి చేరుకున్నాను. అక్కడ కూర్చునేసాను కూడా, ప్లేస్ కూడా ఈజీగా దొరికింది. ప్రతి అన్ని సౌకర్యము ఉందండి అక్కడైతే. ఆ వెనకనే టాయిలెట్ బాత్రూమ్స్ అంతా కూడా ఉన్నాయన్నమాట అక్కడ వెనకాల సైడు. ఇంకా గంట గంటకు మనకి ఫుడ్డుకు అనేది లోటు లేదండి కొండ మీద. అంటే ఒక గంట తర్వాత ప్రసాదము, ఒక గంట తర్వాత చక్కెర పొంగలి, గంట తర్వాత సాంబార్ అన్నము, గంట తర్వాత మజ్జిగ ప్యాకెట్లు, water bottle one litre bottles అనమాట ఒక్కొక్కరికి. ఒక్కరికి కూడా లోటు అనేది లేదండి, అంత బాగుందండి అక్కడ కొండ మీద అయితే ఆయన సన్నిధిలో. ఇకైతే గరుడ వాహనం అంట. మేము కరెక్ట్గా గరుడ వాహనానికి అయితే వచ్చి చేరుకున్నాము. అంటే మొత్తానికైతే నేను చాలా నాలుగు సంవత్సరాలు అయిందనమాట గరుడ వాహనం చూసి కూడా, బ్రహ్మోత్సవాలు కూడా పోయింది లేదు. అయితే నా అదృష్టమేమో కానీ ఇప్పుడైతే కూర్చో పోయే వాహనం వచ్చే వాహనం అయితే గరుడ వాహనం అనమాట. ఫస్ట్ అక్కడి నుంచి చూశానండి నేనైతే. ఇక మనకు రథ రథసప్తమి అనేది ఎందుకు అని ఏమిటి అనేది అయితే ఒక ఒక ఇదైతే చెప్తానండి కదా. రథసప్తమి మన హిందూ ధర్మంలో ఒక ముఖ్యమైన పండుగ అనమాట. ఇది మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథి నాడు జరుపుకుంటాం. ఈ రోజున సూర్య భగవానుడికి అంకితం ఇస్తారనమాట. ఇక సూర్య భగవానుడి జన్మదినము అని కూడా అంటాము. ఇక సూర్యుని రథం ఉత్తరాయణ దిశకు కదలడం ఈ రోజున ఈ రోజున సూర్యుడు తన రథాన్ని ఏడు గుర్రాలతో ఉత్తర దిశగా ప్రయాణిస్తాడనమాట అని శాస్త్రాలు చెప్తుంటాయి.
తెల్లవారుజామున నదుల్లో లేదా ఇంట్లో కానీ స్నానం చేస్తే తలపైన ఈ జిల్లేడాకులు పెట్టుకొని కానీ లేదా అరటి ఆకులు కూడా పెట్టుకోవచ్చంట. ఆ ఎర్రటి అక్షంతలు వేసుకొని స్నానం చేసుకోవచ్చు ఆ విధంగా అయితే. సరే, ఇంకా ఇదంతా ఎందుకు చెప్తున్నారు అనుకుంటారేమో అండి. నా నా కూతురు లాంటి వాళ్ళు ఎవరైనా అడిగితే తప్పకుండా చెప్పాలి కాబట్టి. ఇంకా నాకు తెలిసింది మా వారు చెప్పింది కొన్ని, నేను కొన్ని చదివింది, అట్లా మా పెద్దలు చెప్పింది కూడా కొంచెం తెలుసుకొని అయితే చెప్తున్నాను అనమాట. మా పాప ఇది కూడా అడిగింది, మా చిన్నమ్మాయి, వాళ్ళకి ఏం తెలియదు కదా ఇప్పుడిప్పుడు చూస్తూ ఉండే దాంట్లో అసలు మా అమ్మాయిని తీసుకొని పోయి పోయి ఉండను. ఇవన్నీ చూస్తే కొత్తగా అనిపించింది అనమాట మా అమ్మాయికి, చిన్నమ్మాయికి. అందుకు రథసప్తమి అని ఎందుకు, దానికి ఒక కథ ఉంటుందా అని అడిగింది. అవునండి, కథ ఉంటుందంట, అది కూడా మా వారు చెప్పారు. అది ఆ కథ ఏమంటే, ఇప్పుడేనండి గరుడ వాహనం వస్తుంది చూడండి. నేనైతే అంత క్లారిటీగా పట్టానో లేదని అయితే తెలియదు నాకు, కానీ నేనైతే మీరు చూస్తారని, మీకు అంత మంచి జరగాలనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో ఇలా చూపిస్తున్నానండి. చూసి మీరు కూడా ఆనందపడతారనే ఉద్దేశంతో. ఇంకా మా అమ్మాయికి అయితే ఈ కథ ఒకటి అయితే చెప్పాను. ఒకానొక రాజుకు సంతానం లేకపోవడంతో అతని భార్య రథసప్తమి వ్రతాన్ని ఆచరించిందంట. ఆరోగ్యవంతమైన ధర్మబద్ధమైన సంతానం లభించ లభించిందని పురాణాల్లో ఉంది. అందుకే ఈ రోజున సూర్యుడిని పూజిస్తే ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయని నమ్ముతారు. అందుకు రథసప్తమి కథ అన్నమాట ఇది. సింపుల్గా మా పాపకైతే చెప్పాను, అవునా అని చెప్పి అనిందనమాట మా అమ్మాయి అయితే. ఇంకా ఈ పార్ట్ ఇంకో పార్ట్ కూడా ఉందండి, టూ అనమాట. ఇది ఫస్ట్. మీరు నా వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళందరికీ నా thanks అండి. ఇక్కడ దగ్గర వచ్చింది చూడండి గరుడ వాహనం అయితే. నేను కొంచెం అయితే వీడియో తీసుకున్నాను. ఒకసారి ఆ బ్రహ్మాండ నాయకుడిని, కలియుగ దైవాన్ని ఒకసారి మీరు చూస్తారనే ఉద్దేశంతో పెడుతున్నానండి ఈ వీడియో. లైక్ చేయండి నచ్చితే. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.
Audio Jungle.